ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలోని 22వ ఆదివారం. వినయము భూషణము, ఒక ఆభరణము, మనకు అందాన్నిచ్చేది, మనకు విలువనిచ్చేది వినయమే. ఒక జీవిత చరిత్ర, ఒక జీవిత సాక్ష్యం మీ ముందు ఉంచాలనుకుంటున్నాను ఈరోజు. మైక్ టైసన్, అమెరికాకు చెందినటువంటి ఒక మైక్ టైసన్, ఎవరతను తెలుసా? బాక్సర్, ముష్టి యుద్ధం చేసేవాడు. ముష్టి యుద్ధం అంటే ఇది పిడికిలి, దీన్ని ముష్టి అంటారు. ముష్టి అంటే అడుక్కోడు కాదు, ముష్టి యుద్ధం అంటే బాక్సింగ్ చేసేవాడు. ప్రపంచ యోధుడు, హెవీ వెయిట్ ఛాంపియన్. అయితే అతని జీవితం ఎలా మారిపోయిందో, ఎలాంటి వాడు ఎలాంటి వాడు అయిపోయాడో చివరికి తన మాటల్లోనే మనం విందాం. ఈ మధ్య మా క్లాస్మేట్ అతని మాటల్ని తెలుగులో అనువదించినటువంటి ఒక వెర్షన్ని నాకు పంపించాడు. చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను భావించి ఈ సందర్భంగా ఉపయోగిస్తున్నాను. చెప్తున్నాడు టైసన్, నాకు వచ్చే ఏడాది 60 ఏళ్ళు. ఇప్పుడు నేను ఎవరికీ నచ్చాలనే ప్రయత్నం చేయడం లేదు. నేను ఛాంపియన్ కూడా అయ్యాను, విలన్ని కూడా అయ్యాను. ఎందుకంటే ఒక సందర్భంలో ఓడిపోతున్నాను అనుకున్నటువంటి క్షణాల్లో తన ప్రత్యర్థి హోలీఫీల్డ్, ఇక ఓడిపోతున్నాను తెలిసిపోయింది కాబట్టి ఆ హోలీఫీల్డ్ చెవి కొరికేశాడు. క్రీడా స్ఫూర్తికి ఎంతో భంగం కలిగించేటువంటి పని అన్నమాట. కాబట్టి విలన్ కూడా అయిపోయాడు. బెల్ట్ వేసుకున్న రోజులు ఉన్నాయి, కానీ మనసులో ఏదో ఖాళీగా ఉండేది. ఇప్పుడు నాకు కావలసింది ఒక్క ప్రశాంతత, మిగతావన్నీ వట్టి మాటలే, వృధా, వేస్ట్.
నేను పెరిగింది కఠినమైన వాతావరణంలో. నేను స్ట్రీట్ ఫైటర్ అనమాట. ఇతను వీధుల్లో ఎవరి మీద కోపం ఉంటే కొట్టేసేవాడు, ముక్కు పగల కొట్టేసేవాడు. ఎందుకంటే అంత బలాఢ్యుడు వాడు, స్ట్రీట్ రౌడీ అన్నమాట. అలాగా మన మాటల్లో ఇతనిలో ఇంత శక్తి ఉందని ఒక బాక్సర్ ఎవరో గుర్తించి వీడికి సరైన ట్రైనింగ్ ఇస్తే బాగా పైకి వస్తాడని ఎవరో ఏదైనా స్ట్రీట్లో వీధుల్లో కొట్లాటల్లో ఉన్నటువంటి వీడిని తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇచ్చి ఛాంపియన్ చేశాడు. నేను పెరిగింది కఠినమైన వాతావరణంలో. అక్కడ ప్రేమ అంటే కొట్లాటలే, దయ ఎవరు నేర్పలేదు నాకు, బతకడం మాత్రమే నేర్పించారు. 13 ఏళ్లలో 38 సార్లు జైలు చూశాను. 20 ఏళ్ల కల్లా చిన్న వయసులోనే హెవీ వెయిట్ ఛాంపియన్ అయ్యాను. నన్ను అందరూ ఐరన్ మైక్, ఐరన్ మ్యాన్ అంటూ ఉండేవారు. డబ్బు, పేరు, ఇళ్ళు, జెట్ ప్లేన్స్ అనుకున్నవన్నీ వచ్చేసాయి. కానీ నాకు నిద్ర రాలేదు. ఊపిరి పీల్చుకోనంతగా, ఊపిరి సలపనంతగా నేను మారిపోయాను. ప్రపంచం నా కోట్లు చూసింది, నేను మాత్రం భయాన్ని, బాధల్ని చూశాను నా జీవితంలో, నా ఒంటరితనంలో. 40 ఏళ్ల వయసులో నన్ను నేను అడిగాను, ఎలా గెలవాలి అని కాదు, ఎందుకు పోరాడుతున్నాను? నిజానికి నేను ఎదుట వాళ్లతో కాదు, నా భయంతో, నా ఆందోళనతో, నా కోపంతో. ఎందుకంటే ఓడిపోతానేమో, నాకున్నది పోతాదేమో, ఇంతవరకు వరల్డ్ ఛాంపియన్ని అది కోల్పోతానేమో, ఒక రకమైనటువంటి ఆందోళన, స్ట్రెస్ ఎప్పుడు ఉండేది. నా కోపంతో నేను పోరాడుతున్నాను, నా తండ్రి నిశ్శబ్దంతో, నా తల్లి బాధతో, నా సిగ్గుతో నేను పోరాడుతున్నాను. మరి తల్లిదండ్రులు అంతగా పట్టించుకునేటువంటి తల్లిదండ్రులు, మరి బహుశా వాళ్ళ తండ్రి తన మీద కోపం చూపించుండొచ్చు, భార్య మీద అంటే తన తల్లి మీద కూడా కోపం చూపించుండొచ్చు. ఆ తల్లి కన్నీరు కారుస్తూ తన జీవితం అంతా వెళ్ళబుచ్చింది. మరి అటువంటి వాటితో నేను పోరాడుతున్నాను. ఎందుకంటే బహుశా ఇవన్నీ మన జీవితాల్లోనూ ఎక్కడో దగ్గర ఎవరి ద్వారా ఈ అనుభవాలన్నీ మనకు ఉన్నాయి.
ఇప్పుడు 59 ఏళ్ల వయసులో నేను ఎవరిని వెంబడించడం లేదు. పుట్టగొడుగులు పెంచుతున్నాను, పావురాలు నేను కౌగలించుకుంటున్నాను, గడ్డి మీద నడుస్తాను. కారణం లేకపోయినా కొన్నిసార్లు నా అంతటి నేనే నాకు నేనే ఏడుస్తాను. ఇప్పుడు నేను మాట్లాడేది క్షమ గురించి, ప్రేమ గురించి, బాక్సింగ్ గురించి, టైటిల్స్ గురించి, ఛాంపియన్షిప్ గురించి కాదు. నాకు బెల్ట్ అవసరం లేదు, ప్రేక్షకుల కేకలు, చప్పట్లు, కేరింతలు నాకు అసలే అవసరం లేదు ఇప్పుడు ఈ వయసులో. నాకు కావలసిందంతా రుచికరమైన పండ్లు తినడం, నిజం మాట్లాడడం, సత్యంతో జీవించడం, మరి చివరికి ఇలానే చనిపోవడం. నేను హింసా చక్రాన్ని విసిరేశాను. బాక్సింగ్ అంటే హింస, అవతల వాడిని ఓడించడం. ఓడించడం అంటే రక్తం వచ్చేలాగా కొట్టడం, కుప్ప కూలిపోయేలాగా ప్రత్యర్థి మీద దాడి చేయడం. వాడు నాకు విరోధ కాదు, పోటీ నన్ను విరోధిని చేసింది. పోటీతత్వం స్నేహితులను కూడా విరోధులు చేస్తుంది. పోటీ పడడం మంచిదే పాజిటివ్గా, but not cut throat competition. నేను గెలవాలి అంటే అవతల వాడిని ఓడించాలి. ఓడించాలంటే మార్గాలేంటి? అడ్డదారులు, దొడ్డుదారులు, దొంగ దెబ్బ కొట్టడం. గ్రేట్నెస్ అంటే జయించడం కాదు. గ్రేట్నెస్ అంటే, గొప్పతనం అంటే జయించడం, ఓడించేయడం, అవతల వాడిని తొక్కేయడం, నొక్కేయడం కాదు. మన గాయాలు నయం చేసుకోవడం, మన గాయాలు నయం చేసుకోవడం, మనకున్నటువంటి తెగిపోయిన బంధాలను కలుపుకోవడం. నా బలహీనతల వలన నేను ఇతరుల యొక్క మనసును గాయపరచడం, వాటిని తిరిగి సరిచేసుకోవడం, సరిదిద్దుకోవడం, స్వస్థపరుచుకోవడం, నయం చేసుకోవడం, అదే విజయం, అదే నిజమైన విజయం, అదే మన మీద మనకు మనం పొందే విజయం. గ్రేట్నెస్ అంటే ఏమిటి? నిన్ను నాశనం చేసిన దాని దగ్గర నుండి దూరంగా ఉండడం. నిన్ను నాశనం చేసే ఇంతవరకు కొన్ని విషయాల్లో నీ దురలవాటు కావచ్చు, నీ వ్యసనం కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు, దాని నుండి దూరంగా ఉండడం విజయం. జయించడం అంటే పక్క వారిని ఇబ్బంది పెట్టి హింసించకపోవడం, అది విజయం. ఒకప్పుడు ప్రపంచం భయపడినటువంటి మనిషి ఇప్పుడు సున్నితమైన సుతారమైన తోటమాలి అయిపోయాడు కావచ్చు. నిజానికి అదే నిజం, అదే విజయం. మైక్ టైసన్ అని రాశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, గొప్పతనం గురించి ఈరోజు మనుషులు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడే కాదు, తరతరాలుగా గొప్పతనం అంటే ఏమిటి? చంపడం, నాశనం చేయడం, విజయం సాధించడం, పెద్ద రాజ్యాలు చిన్న రాజ్యాల మీద విజయము సాధించడం, ఓడించడం, రక్తపాతం సృష్టించడం, వాళ్ళని ఖైదీలు చేయడం, వారి మాన ప్రాణాలను దోచుకోవడం, ధనాన్ని సొంతం చేసుకోవడం, భూములను ఆక్రమించుకోవడం, ఇదే విజయం, ఇదే గొప్పతనం. మహారాజా వారు వస్తున్నారు, దారి తొలగండి, ఇదిగో కిరీటాలు, సింహాసనాలు, మంది మార్బలం, సైన్యం, ఇదే గొప్పతనం మానవ జీవితంలో, మానవ చరిత్రలో. కానీ గొప్పతనం గురించి మనం నేర్చుకోవలసింది ఈరోజు యేసు నుండి. ఏమిటి గొప్పతనం? వినయమే గొప్పతనం. యేసు జీవితాన్నే మనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయం 6వ వచనం నుండి చదవండి.
ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును గణింపలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. కానీ ఆయన తన్ను తాను రిక్తుని చేసుకొని సేవక రూపమును దాల్చి
సేవక రూపము దాల్చి, సిరిగల దేవుడు నిరుపేదగా సేవకుడయ్యాడు, సేవక రూపం దాల్చాడు. శిష్యుల పాదాలను కడగడానికి లొంగిపోయాడు, వంగిపోయాడు, ఒదిగిపోయాడు, పాదాలను కడిగాడు. గొప్పతనం తగ్గింపుతనంలో ఉంది. సరే, సిలువ వరకు శిరస్సు వంచిన దేవుడు సిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు అందరూ కూడా, నువ్వు దేవుని కుమారుడు అయితే దిగురా, నిన్ను నువ్వు నిరూపించుకో, నీ శక్తి ఏమిటో నిరూపించుకో. శిక్షిస్తున్నారు, ఉమ్మేశారు, కొరడాలతో కొట్టారు, సిలువ వేశారు, బళ్ళెంతో పొడుస్తున్నారు, అనరాని మాటలు అంటున్నారు. నింగికి నేలకి మధ్య సిలువ సింహాసనం మీద వేలాడదీశారు.
ఈ ప్రభువు తను పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆ గెత్సెమనే తోటలో సైనికులందరూ కూడా అతని మీద దాడి చేసి అతన్ని బంధించడానికి వచ్చినప్పుడు పేతురు కత్తి తీసి మాల్కూస్ అనేటువంటి ఒక సైనికుని చెవి తెగ నరికేశాడు. ప్రభు ఏమన్నారు? పేతురు, ఈ కత్తిని తీసి తన వరలో పెట్టు. కత్తి చేత పట్టినవాడు కత్తితోనే చచ్చిపోతాడు. ఈ క్షణమే నా తండ్రిని కోరితే నా పక్షాన పోరాడడానికి వేన వేలుగా దూతల్ని పంపించలేడు అనుకున్నావా? నేను ప్రార్థించలేను అనుకున్నావా? ఇది జరగని. ఒక్క మాటతో గాలి తుఫానుని శాంతించమనగానే అణగారిపోయినటువంటి ఆ ప్రకృతి, ఒక మాటతో లాజరుని సజీవంగా లేపగలిగినటువంటి ఆ శక్తి కలిగిన దేవుడు ఈరోజు అచేతనంగా శిలువ మీద వేలాడుతున్నాడంటే చూసిన వాళ్ళందరికీ అది ఒక అపజయం. It is a failure. అది అపజయం, ఒక ఓటమి. ఎన్నెన్నో చేసావు, ఎన్నెన్నో అనుకున్నావు, ఏమేమో చేసావు, మెస్సయ్య అనుకున్నావు, రోమన రాజ్యాన్ని పతనం చేసి కొత్త సామ్రాజ్యాన్ని నువ్వు యూద సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు అనుకున్నావు, ఎన్నెన్నో అనుకున్నాం. కానీ ఏమిటిది? ప్రభు వినయముతో సహనముతో భరిస్తున్నాడు శిలువ మీద. సర్వాన్ని సృష్టించిన ప్రభువు, సమస్తం మీద అధికారం కలిగినటువంటి ప్రభువు ఒక్క మాట చెబితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అప్పటికప్పుడు చచ్చిపోతారు. దానికి బదులుగా ఏం చేస్తున్నాడు? తన గొప్పతనము తన సహనంలోనే ఉంది. సహిస్తున్నాడు, భరిస్తున్నాడు, ఓర్పు కలిగి ఉన్నాడు. తండ్రి, వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు, వారిని క్షమించండి అన్నాడు. ఇంగ్లీష్లో ఒక మాట చెప్తారు, meekness is not weakness, this is one strength. తగ్గింపు స్వభావం అన్నది, వినయముతో ఉండడం అన్నది మన చేతగానితనం కాదు, మన బలము, మన శక్తి. నోరు తెరవకుండా కొన్నిసార్లు ఎవరో గొడవకు వచ్చారనుకోండి, మనం ఏమనుకుంటాం, ఎక్కువ నోరు చేస్తే వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని అనుకుంటూ ఉంటాం. నోరు ఎవరు పెద్ద చేస్తారు? ఎవరు చేస్తారు? నోరు ఎప్పుడు పెద్ద చేస్తారు? ఎవరు పెద్ద చేస్తారు? నోరు తప్పు చేసినోడే కవరప్ చేసుకోవడానికి సౌండ్ ఎక్కువ చేస్తుంటాడు. వాళ్ళని వీళ్ళు తీసుకొస్తాడు, సౌండ్ ఎక్కువ చేస్తుంటారు.
సత్యం పలికినవాడు, నిజ సరిగా చేసినవాడు మాట్లాడిన అవసరం లేదు. మౌనంగా ఉంటే చేతగానితనం అనుకున్నా, వీడు సైలెంట్గా, వీడు ఇంత గోల్ చేస్తున్నా వీడు మాట్లాడకుండా ఉన్నాడంటే, వీడు మాట్లాడటం లేదంటే, నోరు మెదపడం లేదంటే, విప్పడం లేదంటే దాని అర్థం ఏంటి? ఏదో చేసే ఉంటుంది. లేకపోతే ఎందుకు అలా సైలెంట్, లేకపోతే సౌండ్ గట్టిగా చేస్తుంది అని అడుగుతుంటే ఏం మాట్లాడదే, ఏం మాట్లాడమే, ఇది మనం అందరం అనుకుంటాం. వారి గొప్పతనం ఏమిటంటే సహనంతో ఓర్పుతో ఉండడం. అంతేగాని చేతగానితనం అనుకుంటే పొరపాటు, మనమే పిచ్చోళ్ళు అవుతాం. తెలియక కాదు, ఏమి చేయలేక కాదు, they are patient. ఎందుకు భర్త భార్య విషయమే చూడండి, భార్య అది చేసి ఇది కేకలేస్తాను, సైలెంట్గా ఉంటాడు. సహనము, ఓర్పే మన శక్తి. తగ్గింపు స్వభావం కలిగి ఉండడం. ఇదిగో ప్రభు ఈరోజు తగ్గింపు స్వభావం గురించి, ప్రభు వినయం గురించి చెప్తున్నాడు. గొప్పతనం ఏమిటంటే శక్తిని ప్రదర్శించడం కాదు, సంయమనాన్ని పాటించడం. తనను తాను తగ్గించుకునేవారు ఏం చెప్తున్నాడు? తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. ఇక్కడ విందుకి వెళ్ళినప్పుడు ఒక చక్కని ఉదాహరణ చెప్తున్నాడు. ప్రధాన ఆసనాలు కోరుకోవద్దు, చివరిలో ఎక్కడో కూర్చోండి. మీరు ముందు బాగా ఉందని చెప్పి పెద్ద సీట్లో మీరు కూర్చోకండి, ముందు వరుసల్లో కూర్చోకండి. బహుశా నీకంటే గొప్పవారిని పిలిచి ఉండొచ్చు, నువ్వు వెళ్ళి కూర్చుండిపోయావు, అతను ఎవరో వచ్చారు, అతను తీసుకొస్తాడు, దయచేసి ఖాళీ చేయండి అంటే అప్పటికే మిగతా సీట్లన్నీ నిండిపోయి ఉంటాయి. ఎక్కడ కూర్చుంటావు? ఎక్కడ కూర్చోవాలి నువ్వు? ఎక్కడ కూర్చోవాలి? చివరి మూలన ఎక్కడ కూర్చోవాలి. కానీ ఎగబడిపోయి మీరు ముందుకు వచ్చేయకండి, మమ్మల్ని మీరు తగ్గించుకోండి. అదే నేను పిలిచిన వాడు నీ దగ్గరకు వచ్చి ఇక్కడ కూర్చున్నారండి, ముందుకు రండి, మీరు రండి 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 ముందుకు రండి అని ముందు వరుస పిలిచాడు అనుకోండి, చూసిన వాళ్ళందరి ముందు ఎంత గౌరవం. చాలా ప్రాక్టికల్, మన అనుదిన జీవితంలో జరుగుతున్న విషయాలు యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి మన గొప్పతనం ఏమిటో మనం డబ్బా వాయించేసుకోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఒక భర్తగా నీ బాధ్యత నువ్వు పాటించు, ఒక భార్యగా నీ బాధ్యతలు నువ్వు చేయి, ఒక తల్లిదండ్రులుగా మీ బాధ్యతలు చేయండి, ఒక ఉద్యోగిగా నీ పని నువ్వు చేయి, నీకు అప్పచెప్పిన పని నువ్వు చేయి.
నీ గొప్పతనాన్ని ప్రజలు గుర్తిస్తారు. నేను అంత గొప్ప అంత గొప్ప నువ్వు చెప్పుకోని అవసరం లేదు. ఎందుకంటే రహస్య కార్యముల నెల్ల గుర్తించు నీ పిత నీకు బహుమతినిస్తాడు. గమనిస్తున్నటువంటి ప్రజలు కూడా నీ గొప్పతనం ఏమిటో గుర్తిస్తారు. మరి ఈరోజు గొప్పతనం అనగానే రకరకాలు. డబ్బుంటే గొప్ప, భూములుంటే గొప్ప, నగలుంటే గొప్ప, అందచందాలుంటే గొప్ప. ఇవేవి కూడా నిలవవు. మైక్ టైసన్ మనం అనుకున్నవన్నీ కూడా పొందాడు. మనం అనుకున్నవన్నీ కూడా, కోట్లు కోట్ల ఆస్తి, కానీ గుండెలో ఏదో ఖాళీ. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను, ఇవేవీ ఉండవు అంటున్నాడు తన జీవిత సాయంకాలానికి చేరుకున్నప్పుడు. కానీ ఇలాంటి వాళ్ళు ఎంతోమంది, వాళ్ళు చూసి మనం నేర్చుకోవాలి, నేర్చుకోవడం లేదు. అది దౌర్భాగ్యం, దురదృష్టం. నేర్చుకోవడం లేదు. గొప్పతనం అంటే తగ్గింపు స్వభావం. సిరిగల దేవుడు నిరుపేదగా శిరస్సు వంచినటువంటి ప్రభువు నుండి మనం నేర్చుకోమంటున్నాడు. ఇదిగో, భారము చేత అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తాను. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాలు చదవండి.
భారముచే అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు. సాధుశీలుడననియు వినమ్ర హృదయుడునైనయు మీరు నా నుండి నేర్చుకొనుడు.
నేర్చుకోమంటున్నాడు. నేర్చుకోవాలండి. నేర్చుకోవడానికి ఎవరికి ఇష్టం లేదు. ఇప్పుడు అందరూ నేర్పించేవాళ్లే. పిల్లలు కూడా నీకేం తెలీదు, సెల్ ఫోన్ ఎలా ఆపరేట్ చేయడం తెలియదు, ఎలా ఆన్ చేయాలో తెలియదు, నీకేం తెలియదు. పిల్లలు తల్లిదండ్రులకు నేర్పిస్తారు. నేర్చుకోవడానికి ఎవడో రెడీగా లేడు ఈరోజు. అందరూ నేర్పించేవాళ్ళే. నేను చెప్తాను నువ్వు విను, నేను జ్ఞానిని నువ్వు అజ్ఞానివి, నేను చెప్తాను నువ్వు విను. ఇది ప్రపంచం. నేర్చుకోవడానికి ఎవరికి ఓపికలు లేవు. నేర్చుకోవడం అంటే అర్థం ఏమిటి? నాకు తెలియదని కదా. ఒప్పుకోవడానికి ఎవరికి ఇష్టం లేదు. అందరూ నేర్పేవాళ్లే. ప్రభు అంటున్నాడు, నేర్చుకోమంటున్నాడు. నేర్చుకోండి. ఏమి నేర్చుకోవాలి? తగ్గింపు స్వభావాన్ని నేర్చుకోండి. ప్రేమించడం అంటే ఏమిటో నేర్చుకోండి. క్షమించడం ఎలాగో నేర్చుకోండి. ప్రేమ కోసము, స్నేహం కోసము త్యాగం చేయడం అంటే ఏమిటో నా నుండి నేర్చుకోండి.
తన స్నేహితుని కొరకు తన ప్రాణమును దారబోయేవాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం. నేర్చుకోండి, నా నుండి నేర్చుకోండి అంటున్నాడు. అప్పుడు మీకు మనశ్శాంతి, ప్రశాంతి, అప్పుడు మీ భారాలు తేలికవుతాయి. మరి ఈరోజు నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నానా? ఇంకా ఏం నేర్చుకో? సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకోండి. మీరు నా నుండి వినయముగా ఉండడం అంటే ఏమిటో నేర్చుకోండి అంటున్నాడు. మరి అటువంటి వినయమును భూషణముగా, ఆభరణంగా, ఆశీస్సులుగా మనందరికీ ప్రసాదించమని, మన కోసము పరలోకము నుండి దిగి వచ్చి తగ్గించుకొని పశువుల శాలలో పుట్టి నిరుపేదలైన తల్లిదండ్రులను తన తల్లిదండ్రులుగా స్వీకరించి, నిరుపేదలైనటువంటి జాలరులను తన స్నేహితులుగా చేసుకొని, శిష్యులుగా చేసుకొని, పేదలు అణగారినటువంటి వారితో సంతోషంగా స్నేహంగా ఉన్నాడు. కానీ గొప్పవారితో కాదు, ధనవంతులతో కాదు, అధికారులతో కాదు. అటువంటి ప్రభు మనందరికీ వినయమును నేర్పించి సాధుశీలతతో, వినమ్ర హృదయతతో ముందుకు సాగి ఆశీస్సులు పొందే వరాలను మనందరికీ ప్రసాదించమని ఈ పూజలో వేడుకొందాం. ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, నీవే మా శరణము, మా బలము, మా ఆదరణ, ఆదరువు. తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని క్రీస్తు మాకు తన జీవిత సాక్ష్యం ద్వారా తెలియజేశాడు. వంగి లొంగి పాదాలను కడిగి ముద్దాడి తనలోని గొప్పతనాన్ని ప్రేమ ద్వారా, సేవ ద్వారా చూపించాడు. ప్రభా, మేము కూడా తగ్గింపు స్వభావంతో, ఒక మెట్టు దిగేటువంటి మనస్తత్వంతో, సహనము ఓర్పుతో జీవించి నీ సన్నిధిలో తగిన బహుమతిని పొందే అనుగ్రహాన్ని ప్రసాదించండి. ఒక మెట్టు దిగడం ద్వారా ఎన్నో సమస్యలు, గొడవలు, ఘర్షణలు, తగాదాలు పరిష్కారం అవుతాయని మేము మర్చిపోతూ ఉంటాం. భార్యాభర్తల మధ్య గొడవలు, ఇరుగు పొరుగు, ఒకే చోట పనిచేసేటువంటి వారు, అన్నదమ్ముల మధ్య ఒక్క క్షణము మౌనంగా ఉండి ఒక్క మెట్టు దిగే స్వభావాన్ని మాకు నేర్పించండి ప్రభు. సాధు స్వభావాన్ని, వినయము గల మనస్తత్వాన్ని అందరికీ ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి.